హాయ్ అండి, మన అగ్రికల్చర్ వీలాగ్స్ అయితే స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయినట్టే ఈరోజు మిరప మొక్కలు అయితే వేస్తున్నాను. మిరపనారు కొని అయితే వేస్తున్నాను. నేను వేరే నెట్లు వేస్తే అదైతే డ్యామేజ్ అయింది నారు. విడిగా సత్తెనపల్లి మండలం వెన్నాదేవి వినాయక నెట్లో నారుకొని నారైతే వేస్తున్నాను. ఈరోజు ఒక ఎకరన్నర మొక్కలు అయితే వేయాలి. తేజ సెగ్మెంట్ నారైతే గుచ్చుతున్నాను. దాదాపుగా ఒక పది నెట్లు తిరిగి ఈ నెట్లో సెలెక్ట్ చేసుకున్నాను వినాయక వెన్నాదేవి. మొత్తం ఎకరన్నర రెండో లక్షతో అయితే వేసాను. ముప్పై అంగుళాలు గది గది వెడల్పు, ఇరవై అంగుళాలకు మొక్కకు మొక్కకు దూరాన్ని పెట్టాను. రెండో లచ్చ అయితే వేసాను. మొక్క వేసిన దగ్గర నుంచి చివరి క్రాప్ వర్క్ అయితే నేను అప్డేట్ అయితే చేస్తాను. మిర్చి సాగుబడి లాస్ట్ ఇయర్ ఎకరానికి ముప్పై ఆరు క్వింటాల లెక్క దిగుబడి అయితే వచ్చింది. ఈ సంవత్సరం తేజ సెగ్మెంట్ని సాగుబడి అయితే చేస్తున్నాను. మొత్తం ఎకరన్నర పదిహేను వేల మొక్కలు నాటాను ఎకరన్నరలో క్యాల్కులేటెడ్గా. మొక్కకు మొక్కకు ఇరవై అంగుళాలు, గది వెడల్పు ముప్పై అంగుళాలు. మీకు వీలాగ్స్ అయితే వస్తాయి అగ్రికల్చర్ పేరులో.